పొలాలు మునిగిపోయిన ఎర్రకాలువ కింద. దానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ ఇంకా పడలేదంటే సిగ్గుపడవలసింది పోయి మరి నోటుకొచ్చేట్టు మాట్లాడుతూ ఉంటారు. మీరు చాలా పెద్ద వస్తాదులే, ఎవడు బొచ్చు పీకుతాడో లేకపోతే ఎవడు బొచ్చు ఎవడు పీకుతాడు? పై బొచ్చు ఎవడు ఉంటే అక్కడ ఏ సెలూన్కి వెళితే వాడు పైన కట్ చేస్తాడు, మిగతా బొచ్చు అంతా మనం పీక్కోవాల్సిందే. నోటుకు అడ్డంగా వచ్చేసి నోటుకు వచ్చేది మాట్లాడైతే వెనకాల ఉన్న వాళ్ళు తప్పని కొట్టారనుకుంటే అది మీ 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 విజ్ఞతగా వదిలేస్తున్నారు. మనం మాట్లాడేటప్పుడు సంస్కారయుతంగా మాట్లాడాలి. ఇవాళ కష్టం వచ్చింది రైతుని ఆదుకోవడానికి ముందుకు రావాలి. ఇవాళ మీడియం లో లెవెల్ కెనాలు ఎందుకు లాగట్లేదు అన్నది ఆలోచిస్తే ఎక్కడెక్కడైతే మన మౌంజీపాడు దగ్గర ఉన్న డ్రాప్ ఏదైతే ఉందో అక్కడ మనం బాగు చేసి అవసరమైతే మనం రైతులు సజెషన్ ఏంటంటే అక్కడ ఒక డోర్ పెడితే, షట్టర్ పెడితే అవసరమైనప్పుడు షట్టర్ ఎత్తే నీళ్లు వెళ్ళిపోతాయి, లేకపోతే ఆ షట్టర్ మూసేస్తే నీళ్లు నిలబెట్టుకుని మనం ఏదైనా రైతు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుందని రైతులు ఆలోచిస్తారు. మన రైతులు అడిగితే చెప్తారు ఇక్కడ. మరి గతంలో పరిమళ యూటీ దగ్గర అది ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టిన యూటీ అయితే దగ్గర దగ్గర 2.5-3 కోట్లతో వాళ్ళ యూటీ కట్టించి కన్నాలు పెద్ద చేయించి గుర్ర డెక్క ఆగిపోకుండా బక్లీ జైల్లోకి వెళ్ళిపోయేలాగా ఏర్పాటు చేశాం. దగ్గర దగ్గర కోటి రూపాయలు ఖర్చు పెట్టి మొత్తం బోడపాడు రేంజ్ చరిత్రలో 70-80 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడే బాగు చేసిన సందర్భం లేకపోతే దాన్ని బాగు చేయించాను నేను. ఇవన్నీ మీకు తెలియదు, మీకు అక్కర్లేదు. ఇవాళ రైతులు ఉన్న ఇబ్బంది తీవ్రమైన ఇబ్బందులు ఉన్నారు. రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఏ రకమైన అటు ఇటు చూడకుండా, సాకులు వెతకకుండా రైతును ఆదుకునే కార్యక్రమం చేయండి. ఇన్పుట్ సబ్సిడీ ఇమీడియట్ గా పడేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి, ముఖ్యమంత్రి గారి మీద, వ్యవసాయ శాఖ మంత్రి మీద ఒత్తిడి తీసుకురండి. రైతులు ఇవాళ ఇప్పుడు మొత్తం ఇందాక అధికారులు వచ్చి చూసి వెళ్ళారంట, ఇవన్నీ కుళ్ళిపోయినాయి పోతాయని అన్నారు. వీళ్ళకి ఆకు ఏ రకంగా సప్లై చేయాలి? ఎందుకంటే ఈ సమయంలో